హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని అయితే తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ సచివాలయ శాఖ మంత్రి ఈరోజు నెల్లూరులో జరిగిన సభలో తల్లికి వందనానికి సంబంధించి మే నెలలో తల్లికి వందనంకి సంబంధించి అమౌంట్ అయితే తల్లుల ఖాతాలో జమ చేస్తారని తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అమ్మఒడిలో భాగంగా ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా ఒకరికి మాత్రమే, ఒక రేషన్ కార్డుకి ఒకరికి మాత్రమే ammavadi సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు తల్లుల ఖాతాలో జమ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలలో భాగంగా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం పేరుతో సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు జమ చేస్తామని హామీ ఎలక్షన్ హామీలో భాగంగా తెలియజేయడం జరిగింది. ప్రస్తుతానికి సూపర్ సిక్స్లో భాగంగా దీపం పథకం కింద ప్రతి సంవత్సరానికి మూడు సిలిండర్లు అయితే ఉచితంగా ఇచ్చే పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఇది మనకి తల్లికి వందనానికి సంబంధించి మే నెల నుంచి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఖచ్చితంగా మే నెల నుంచి అమలు చేసి తల్లుల ఖాతాలో జమ చేస్తామని అయితే ఈరోజు జరిగిన సభలో అయితే డోలా వీరాంజనేయులు మన సచివాలయ శాఖ మంత్రి అయితే సభాపూర్వకంగా తెలియజేయడం జరిగింది. నెల రోజుల క్రితం జరిగిన కొన్ని సమావేశాలలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ మంత్రులు చాలా చోట్ల అయితే మనకి తల్లి వందనానికి సంబంధించి విధి విధానాలు అయితే తెలియజేయడం జరిగింది. మనం ఈ తల్లికి వందనం అర్హులై ఉండాలంటే మనము ఇంట్లో ఉండే ఎంతమంది ఉన్నారో అంతమంది పిల్లలు ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్కూల్కి హాజరై ఉండాలి. అదేవిధంగా మనకి బీపీఎల్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. బీపీఎల్ కార్డు అంటే రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు. తెల్ల రేషన్ కార్డు ఉన్నవారు మాత్రమే ఈ తల్లికి వందనానికి అర్హులవుతారు. అదేవిధంగా సూపర్ సిక్స్లో భాగంగా ఉండే ప్రతి పథకానికి కూడా తెల్ల రేషన్ కార్డు ఉన్నవారు మాత్రమే అర్హులవుతారు. తల్లికి వందనానికి సంబంధించి రైతులైతే మాగాణ భూమి రెండున్నర ఎకరా, మెట్ట భూమి ఐదు ఎకరాలు మించి ఉండకూడదు. అదేవిధంగా పీసీఐ లింక్, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, తల్లులు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయితే చేసుకుని ఉండాలి. అలా చేసుకోకుండా ఉన్నవారు కూడా అర్హులు అవ్వరు. అదేవిధంగా మన పిల్లలకి ఈకేవైసీ ఖచ్చితంగా, ఆధార్ ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకొని ఉండాలి, అప్డేట్ అయి ఉండాలి. అదేవిధంగా తల్లులు కూడా ఆధార్ ఈకేవైసీ అప్డేట్ అయి ఉండాలి. మన సచివాలయ సిబ్బంది ఒక రెండు నెలల నుంచి చేస్తూ ఉన్న geo tagging, house hold mapping అయితే మనం ఖచ్చితంగా మన సచివాలయాల్లో చేయించుకుని ఉండాలి. అలా చేయించుకొని లేకున్నా కానీ మనము ఏ పథకానికి కూడా సూపర్ సిక్స్ సిక్స్లో ఏ పథకానికి కూడా అర్హులు కాలేము. మనము ఆరు నెలల నుంచి సచివాలయ సిబ్బందికి సంప్రదించకుండా ఉంటే మనం ఖచ్చితంగా మన సచివాలయంకి వెళ్ళి వాళ్ళ తన జియో ట్యాగింగ్ లేకుంటే హై హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అని చెప్పి వారి వద్ద మనం ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకోవాలి.
ప్రస్తుతానికి ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే ఈ జనవరి నెల ముప్పై ఒకటో తేదీ వరకు మన సచివాలయ సిబ్బంది చేస్తారు. ఆ తర్వాత నిలిపివేయడం జరుగుతుంది. మనం ఈ మ్యాపింగ్ చేయించుకుంటేనే మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు, అదేవిధంగా ఈ పథకాలకి అర్హులమని తెలియజేసినట్టు ఉంటుంది. లేకుంటే మనం అనర్హులు అవుతాము. ఫ్రెండ్స్, మీకు ఈ కంటెంట్ నచ్చి ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.